హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. అమెరికాలో వాషింగ్టన్ లో ఘోర రోడ్డు ప్రమాదం చూస్తుంది. అసలు ఈ రోడ్డు ప్రమాదంలో మనం చూసుకున్నట్లయితే మన పశ్చిమ గోదావరికి చెందిన పాలకొల్లు దంపతులు మరణించడం జరిగింది. అలాగే పాలకొల్లు దంపతులు ఎవరైతే ఉన్నారో కిషోర్, ఆశ, వీళ్ళిద్దరూ మనకి ఆ అమెరికాలో పది సంవత్సరాలుగా ఉంటున్నారు. ఆ కిషోర్ ఎవరైతే ఉన్నారో పది సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అక్కడే నివాసం ఉంటున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పది రోజుల క్రితమే పాలకొల్లు వెళ్ళి వచ్చారు. ఆ తర్వాత డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ కూడా దుబాయ్ లో వీళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. పాలకొల్లు వచ్చి పది రోజులే అయ్యింది. పది రోజులే వాళ్ళు పాలకొల్లులో ఉండి ఈ మధ్య మళ్ళీ అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికా వెళ్ళిన వెంటనే ఈ నలుగురు కుటుంబం కూడా బయటకు వెళ్తున్న సందర్భంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో ఆ వీళ్ళిద్దరూ కిషోర్ అలాగే ఆశా దంపతులు అక్కడికక్కడే మరణించగా వీళ్ళ కుమార్తె అలాగే కుమారుడు గాయాల పాలయ్యారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు వచ్చి పది రోజులే అయ్యింది. పాలకొల్లు హ్యాపీగా వాళ్ళ మెమోరీస్ ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఏదేమైనా పది రోజుల క్రితమే పాలకొల్లు వచ్చి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి పిల్లలతో ఆ తిరిగి వెళ్ళిన వీళ్ళు మధ్యదారిలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దుబాయ్ లో జరుపుకొని రీసెంట్లీ వాళ్ళు ఇప్పుడే అమెరికా వెళ్ళి ఈ రోడ్డు ప్రమాదంలో మరణించారనే వార్త అయితే ఫ్యామిలీ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేవలం పది రోజులే అయ్యింది వాళ్ళు పాలకొల్లు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి పిల్లలతో వాళ్ళ మెమోరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న సందర్భాలు అయితే ఇక్కడ విజువల్స్ లో మనకు కనిపిస్తున్నాయి. అలాగే వీళ్ళు ఇప్పుడు సడన్ గా బయటకు వెళ్తున్న క్రమంలో ఒకేసారి ఫ్యామిలీకి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఎవరైతే కిషోర్ అలాగే ఆశా దంపతులు ఉన్నారో వీళ్ళు అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఈ కిషోర్ ఎవరైతే ఉన్నారో పది సంవత్సరాల నుంచి అమెరికాలో వాషింగ్టన్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం జరుగుతుంది. ఈ సాఫ్ట్వేర్ నిమిత్తం వాళ్ళు పది సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఉంటున్నారు. సో ఈ మధ్యన పాలకొల్లు వచ్చి వెళ్ళడం, అలాగే వెళ్తున్న క్రమంలో వీళ్ళు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దుబాయ్ లో జరుపుకొని ఈ మధ్యనే రెండు మూడు రోజులే అవుతుంది అమెరికా వెళ్ళి కూడా. సో అమెరికా వెళ్ళిన తరుణంలో ఒకేసారి ఫ్యామిలీ కార్ లో వెళ్తుండగా నలుగురు అసలు హఠాత్తుగా ఈ యాక్సిడెంట్ జరగడం, అక్కడికక్కడే ఈ దంపతులు కిషోర్ అలాగే ఆశ మరణించడం, ఇద్దరు పిల్లలు కూడా గాయాల పాలయ్యారు. సో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఘోర ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది అయితే దర్యాప్తు చేపడుతున్నారు. సో ఏదేమైనా కానీ ఇలా అమెరికాలో ఈ తెలుగు దంపతులు మరణించడం, ఆ తెలుగు వాళ్ళు మరణించడం ఎక్కువ అయిపోతుంది. మరి వీళ్ళ రోడ్డు ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది అయితే దర్యాప్తు చేపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.